హాయ్ అందరికి నమస్తే. మేము ఇప్పుడు సిటీకి వెళ్తున్నాం. మా చెల్లె కాటన్ మెటీరియల్ కావాలక్క నాకు కొనియమంటే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. బస్సులో ఉన్నాం. మా అమ్మాయి నేను ఈడే తీసుకున్నాం. అట్లా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆకలి అవుతుందమ్మా అంటే టిఫిన్ పెట్టించుకున్నాం. ఇప్పుడు నేను బొండా పెట్టించుకున్నాం, మా అమ్మాయి ఏమో దోశ పెట్టించుకున్నాము, తింటున్నాం ఫ్రెండ్స్. మా చెల్లె కూడా దోశ పెట్టించుకుంది. మా చెల్లెని ఈడే తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టిఫిన్ తిన్నాము, షాపింగ్ వెళ్ళాము, షాపింగ్ వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెల్లె 4 మెటీరియల్ కొన్నది. మా అమ్మాయికి ఒక డ్రెస్ మెటీరియల్ కొనిచ్చింది, నాకు కూడా కొనిచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆమె డబ్బులతోనే కానీ మా డబ్బులతోటి మా స్వతంత్రం మేము కొనుక్కోలేదు. మేము ఇప్పుడు పూర్తిగా అప్పుల్లో కూలకపోయి మేము ఉన్న సిచ్యువేషన్లో మేము ఇప్పుడు బట్టలు కొనే స్థితిలో లేము ఫ్రెండ్స్. ఇప్పుడు అందుకోసమే ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను. మీరు కొనుక్కున్నారు అన్నట్టుగా మాట్లాడారు కాబట్టి నేను పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ మా చెల్లె కొనిచ్చినాయి. ఇప్పుడు చీరలు కూడా వస్తున్నాయి. ఈ చీరలు 3 చీరలు మా చెల్లె కొనిచ్చినాయి. అయితే ఏం లేదు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.